పార్టీ పేరులోనే రైతు పేరు దాగి ఉంది అని, రైతుల శ్రేయస్సు కొరకు వైకాపా ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుందని కొత్తపేట ఎమ్మెల్యే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆలమూరు మండలం మడికి, బడుగువానిలంక గ్రామాలకు చెందిన రైతుల సారవంతమైన భూములు గోదావరికి సంభవించిన వరదల వలన నదీ గర్భంలో కలిసిపోవడంతో రైతుల సూచనల మేరకు M L A Chirla Jaggireddy pipeline infrastructures limited సహకారంతో ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర నలభై ఒకటి పాయింట్ ఎనిమిది మూడు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్న స్టోన్ ఫిక్సింగ్ ప్లాట్ఫామ్కు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లాతో కలిసి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో వారు మాట్లాడుతూ, లంక భూములను కాపాడేందుకు ప్రభుత్వం అధికార యంత్రాంగం పూర్తిగా సన్నద్ధమైందని, ఏప్రిల్ ముప్పై ఒకటవ తేదీ నాటికి గ్రోయిన్ నిర్మాణం పూర్తి చేయాలని అన్నారు. I P A L G M P Satya Srinivasu, N Jajivali, C E E N C R Satish Kumar, A S G Srinivasu, E E Kasi Visweswararao, M P P Thorati Lakshmanarao, A M C chairman Yanamadala Nageswararao, Medapati Srinivasa Reddy, M S R K Ashok Reddy, C R C అధ్యక్షులు తాడి నాగమోహన్ రెడ్డి, సర్పంచ్ దూలం లక్ష్మీ సత్యబాబు, ఎంపీటీసీ పడాల నాగలక్ష్మి, గుమ్మిలేరు సర్పంచ్ గున్నం రాంబాబు, వీరరాజు, కటారి గంగరాజు, తహసీల్దార్ ఐపీ శెట్టి, పలువురు జలవనరుల శాఖ అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
ముఖ్యమైన మన పిఐఎల్. సో చాలా మంది రిలయన్స్ అంటున్నారు, కానీ ఈ work P I L pipe line India limited company ద్వారా శాంక్షన్ చేయడం జరుగుతున్నాయి. వాళ్ళ వైస్ ప్రెసిడెంట్ గారు సత్య శ్రీనివాస్ గారు ఇంతకు ముందు మీతో మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రాసెస్ అంటే రిలయన్స్ గ్యాస్ తీసుకోండి, ఆ గ్యాస్ పైప్ లైన్ ద్వారా ఇక్కడ నుంచి అహ్మదాబాద్ కానీ మహారాష్ట్రకి ఈ company P I L pipe line India limited ద్వారా ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతున్నాయి. సో వాళ్ళ రిప్రజెంటేటివ్ కూడా ఈ రోజు రావడం జరిగింది. గత సంవత్సరం ఇరవై ఇరవై రెండులో చాలా పెద్ద ఫ్లడ్స్ వచ్చినాయి, మీ అందరికీ తెలుసు. నేను కూడా కనీసం ఇరవై పైన లంకకి ప్రయాణం చేశాము. మామూలుగా పి గన్నవరం వైపు ఎక్కువ వెళ్ళాము, కానీ ఈ గ్రామం నుంచి కూడా చాలా మంది వచ్చి నాకు అమలాపురంలో కలవడం జరిగింది. అప్పుడు ఇక్కడ ఈ పరిస్థితి పరిస్థితి ఎలా ఉండేది ఫోటో ద్వారా కూడా చూపించడం చూపించడం జరిగింది. అది చూస్తే మామూలుగా ఈ ప్రాంతం చూడండి చాలా సస్యశ్యామల ప్రాంతం ఉంటుంది, అన్ని పట్టాలు ఉంటుంది. కానీ గోదావరి వచ్చినప్పుడు ఇక్కడ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. నాకు తెలిసి ఇక్కడ వరకు నీళ్ళు వచ్చేస్తుంది. సో పబ్లిక్ చాలా ఇబ్బంది పడుతుంది. దీంతో పాటు ఆ టైం ఇరవై ఎనిమిది లక్షల క్యూసెక్స్ వరకు ఫ్లో వెళ్ళింది. ఆ ఫ్లోకి ఈ లంకా భూమి చాలా నష్ట నష్టం జరిగింది. సో ఆ టైంలోనే ఆలోచన చేసాము, ఏదో రకంగా ఈ లంక ల్యాండ్స్ ని కాపాడాలి, ఎందుకంటే కాపాడకపోతే రేపు నేషనల్ హైవే వరకు కూడా నీరు వెళ్ళడానికి అవసరం ఉంటుంది. సో ఎమ్మెల్యే గారితో మాట్లాడాము, లోకల్ మా ఎంపీపీ గారితో కూడా నాకు గుర్తుంది, ఎంపీపీ గారు గతంలో కూడా నాకు వచ్చి సరే ఈ గ్రామం కోసం ఏదో చేయాలి, ఈ మడికి హ్యామ్లెట్ కింద వస్తుంది. సో అప్పుడు సత్య శ్రీనివాస్ గారు కూడా నా దగ్గర రావడం జరిగింది. వారు కూడా చెప్పారు, సార్ ఈ వల్ల మాకు కూడా ఇబ్బంది ఉంది. సో వాళ్ళతో మాట్లాడి ఈ వర్క్ శాంక్షన్ అయింది. సో వెంటనే ఎమ్మెల్యే గారి సహకారంతో, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సహకారంతో ఈ వర్క్ చాలా ఫాస్ట్ గా టెండర్ అయ్యి ఈ రోజు గ్రౌండింగ్ స్టేజ్ కి వచ్చింది. మన టార్గెట్ ఏం పెట్టామంటే నెక్స్ట్ వరద వచ్చిన ముందు ఈ పని అయిపోవాలి ఎట్టి పరిస్థితిలో. ఈ రోజు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళ తరఫున కూడా సతీష్ గారు అంటే చాలా పెద్ద ఆఫీసర్, ఇరిగేషన్ లో టాప్ త్రీ ఆఫీసర్స్ లో ఉంటారు. వాళ్ళు కూడా టైం తీసుకుని మా జిల్లాకి రావడం చాలా సంతోషం. సో ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ కోసం స్పెషల్ ఒక ఇంజనీర్ ని కూడా నామినేట్ చేయడం జరిగింది. ప్రతి వారం అతను వచ్చి ఈ వర్క్ వేగమెంత జరుగుతున్నాయా జరగట్లేదు ఆ రిపోర్ట్ నేరుగా నాకు ఇవ్వడం జరుగుతుంది. సో నా టార్గెట్ అంటే ముప్పై ఏప్రిల్ లోపల ఈ పని పూర్తి అయిపోవాలి. తర్వాత ఇప్పుడే చెప్పారు, ఈ చేసినప్పుడు బహుశా కొంత రోడ్స్ కానీ ఇవన్నీ పోతుంది, కానీ యథావిధంగా గతంలో ఎలా ఉండేది అలా చేసుకొని మీకు ఆ రోడ్ కూడా ఇవ్వడం జరుగుతాయండి. సో అది నెక్స్ట్ అమ్మగారితో కూడా నా మా నాతో మాట్లాడారు, గతంలో ప్రెసిడెంట్ గా చేశారు. ఈ ప్రాంతంలో ఇక్కడ నుంచి కింద వరకు ఇట్లాంటి వర్క్ చాలా చేయాల్సింది ఉంది. కిందనే గుడి ఉంది, హౌసెస్ ఉన్నాయి, వాళ్ళని కూడా కాపాడాలి. ఇరిగేషన్ వాళ్ళకి ఈ రోజు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ కింద ఇంపార్టెంట్ పాయింట్స్ లో కూడా మనం సర్వే చేసుకొని ఎంత డబ్బు కావాలి నెక్స్ట్ వన్ మంత్ లో వాళ్ళు మాకు ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో ఈ రోజు పిఐఎల్ కంపెనీ వాళ్ళు ముందు వచ్చారు. కొంత మనం గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా ఈ కింద ఈ గ్రాయిన్స్ కానీ రివేట్మెంట్ కానీ కానీ కూడా వర్క్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా రాబోయే వన్ ఇయర్ టూ ఇయర్స్ లో ఈ ప్రాంతంలో ఉన్న అన్ని లంకా ల్యాండ్స్ ని కాపాడాలి విధంగా మనం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ రోజు మంచి ప్రోగ్రామ్ అండి. మీరు కూడా రాబోయే రోజుల్లో వాళ్ళకి ఏమైనా సహాయం కావాలంటే పూర్తిగా ఇచ్చేసేనండి. సో thank you all. చాలా మంచి ప్రోగ్రామ్. మన థర్టీయత్ ఏప్రిల్ కల్లా ఎట్టి పరిస్థితుల్లో దీన్ని పూర్తి చేయాలి.
ఈరోజు మరి మనందరికీ సుదినం. ముఖ్యంగా మరి ఎన్నాటి నుంచి ఉన్నటువంటి కళ, ముఖ్యంగా ఈ ప్రాంత రైతులందరూ కూడా ముఖ్యంగా బడివాళ్ళం కానీ, మడికి కానీ, శివుళ్ళంక, అలాగే మూలస్థానం, ఈ ప్రాంత రైతులంతా కూడా మరి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి విలువైనటువంటి లంక భూములన్నీ నదీపథం అయిపోతున్నాయి. అలాగే బడుగువాళ్ళ గ్రామం మొత్తం నదీపథం అయిపోతుంది. కాబట్టి మరి ఇది ఈ గ్రాయిలు కానీ లేదా పిచ్చి వర్క్ కానీ చేయించండి అని చెప్పి ఎంతో కాలం నుంచి అనేక ప్రభుత్వాల చుట్టూ తిరిగిన సందర్భాలు ఉన్నాయి. అటువంటి తరుణంలో మరి ఏదైతే ఈ రోజు జగన్మోహన్ గారి నాయకత్వంలో మరి ఆయన ఇచ్చిన డైరెక్షన్ ముఖ్యంగా కలెక్టర్ గారు కూడా తీసుకుని మరి ఎవరైతే కొన్నటువంటి రిలయన్స్ ఇండస్ట్రీ నుంచి వాళ్ళు కూడా పిలిచి కొన్ని కొన్ని కార్యక్రమాలు మీరు చేయాలి, అలాగే వారికి ఉన్న పైప్ లైన్ కూడా మరి ఏదైతే ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమం చేయాలనేటువంటి ఆలోచనతో మరి వారికి కూడా డైరెక్షన్ ఇవ్వడం, దాన్ని ప్రత్యేకంగా తీసుకుని ఇవాళ జిల్లా కలెక్టర్ గారు యాక్చువల్ గా మరి ఎలక్షన్ వరకు వెళ్ళినటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా అక్కడి నుంచి డైరెక్ట్ గా వచ్చి కాకినాడ వచ్చి కాకినాడ నుంచి ఈ మాత్రమైన కార్యక్రమాన్ని కొబ్బరికాయ కొట్టి కొట్టడానికి రావడం జరిగింది. ముఖ్యంగా మరి పని చేసేటువంటి అధికారులు ఉంటే మాకు కూడా పని సులభమవుతుంది. ఆయన కళ్ళతో ఆయన కళ్ళతో ఇవాళ చూశారు కానీ గతంలో ఆయనకి చెప్పినటువంటి విషయాలు విన్నటువంటి వారు కానీ, అలాగే రిలయన్స్ నుంచి వచ్చినటువంటి శ్రీనివాస్ గారు ముఖ్యంగా మరి వారి పని కాదు, అయినా కూడా ఇది సుమారు డెబ్బై సుమారు వంద నూట డెబ్బై కోట్లు అయ్యేటువంటి పని. అట్లాంటి దాన్ని ముందు వరకు ఉన్నటువంటి బడి వర్గ గ్రామమే మరి నదీపథం అయిపోతుంది. కాబట్టి మీరు కూడా కొంత ముందుకు రావాలంటే వారు కూడా రిలయన్స్ సంస్థ నుంచి వారు కూడా ముందుకు వచ్చి మరి విలువైనటువంటి ఈ గ్రామం గ్రామమే కొనాలి కనిపించకుండా అయిపోతుంది. కాబట్టి మరి ఈ కార్యక్రమం చేయండి అని చెప్పి మీరు విన్నవించుకోవడం జరిగింది. ముఖ్యంగా మరి రిలయన్స్ సంస్థ నుంచి ఉన్న వారు కూడా వారు కూడా చెప్పిన మాట, మేము రైతు బిడ్డలమే కాబట్టి మేము మరి జగన్మోహన్ గారు చెప్పినటువంటి విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మేము కూడా మా వంతు సహకారంగా ఈ కార్యక్రమాన్ని చేస్తామనేటువంటి దాంతో వారు ముందుకు రావడం, అతి కొంత టైంలోనే దాన్ని మరి మనకున్నటువంటి ఇరిగేషన్ ఎస్సీ గారు కానీ అలాగే సిఈ గారు వచ్చారు సిఈ గారు కానీ వాళ్ళతో కూడా మరి శ్రద్ధ పెట్టి ఇవాళ ఈ కార్యక్రమాన్ని మనం శంకుస్థాపన చేసుకున్నామని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. ముఖ్యంగా మరి గతంలో రాజశేఖర గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ గ్రాయాలు ఏర్పాటు చేశాం. తదుపరి మళ్ళీ ఏ ప్రభుత్వంలోని కూడా మళ్ళీ ఒక నదీ కోత నదీ కోత నివారించడం కోసం మరి ఏ ప్రభుత్వాలు మరి ముందుకు రాని తరుణంలో మరి ఈనాడు జరుగుతున్న ఈ కార్యక్రమం ద్వారా ముందు కొంతవరకు మీకు ఈ పని సుమారు నాలుగు నెలలు అంటే వచ్చే వరదకి కొంతవరకు మీ యొక్క భూములు పోకుండా మరి పనులన్నీ కూడా మనం పూర్తి చేస్తారు. అలాగే బ్యాలెన్స్ బిట్ మళ్ళీ వచ్చే సంవత్సరానికి అవసరమైతే మరి గవర్నమెంట్ నుంచి కూడా కొంత తోడ్పాటును తీసుకుని కొంత స్వచ్ఛంద కొంత రిలయన్స్ సంస్థ నుంచి వారిస్తే మిగిలిన బ్యాలెన్స్ బిట్ మన గవర్నమెంట్ నుంచి కూడా అవసరమైతే తెచ్చుకుని పూర్తిగా ఇక్కడ నదీ కోత లేకుండా నివారించే కార్యక్రమం మనం చేసుకోగలుగుతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ, ఇక్కడ సర్పంచ్ గారు కానీ, వీరరాజు కానీ, లేదా మార్కెట్ డైరెక్టర్ గారు కానీ, నాగిరెడ్డి గారు కానీ, ఇంకా బడువాలంక గ్రామస్తులు కానీ, ముఖ్యంగా నాగమ్మ కానీ, మరి గతంలో మీరు ఇచ్చిన కాపీలన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. అవన్నీ సీఎం గారి దృష్టిలో కూడా పెట్టడం వల్ల మరి ఈ రోజు ఈ రకమైన కార్యక్రమం జరుగుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ, మరి ఏదైతే సోషల్ కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీగా వారు కూడా కొంత బాధ్యత తీసుకుని మరి ఈ కార్యక్రమాన్ని వీలైనంత త్వరగా చేస్తారని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారు శ్రీ హిమాంశు శుక్లా గారు, ఆంధ్రప్రదేశ్ ఈ కార్యక్రమాన్ని మన ఎమ్మెల్యే గారు, అదేవిధంగా కలెక్టర్ గారు, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ అధికారులు, వీరందరికీ కూడా కృతజ్ఞతలు. ఈ గ్రామ ప్ర ప్రజలు కూడా ఈ కార్యక్రమాన్ని వేగంగా పూర్తి చేసుకోవడానికి మాకు సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నాను. సాధ్యమైనంత త్వరగా ఈ కార్యక్రమం పూర్తవడం అందరికీ చాలా ముఖ్యం. ధన్యవాదాలు.
గోదావరి కోత కారణంగా ఏర్పడినటువంటి నష్టాన్ని సరిచేయడానికి ఈ యొక్క గ్రాయిన్ వర్క్స్ ఫౌండేషన్ స్టోన్ వేశారు ఎమ్మెల్యే గారు. దానికి కలెక్టర్ గారు కూడా వారి సహకారంతో ఈ ప్రోగ్రాం జరిగింది. ఈ యొక్క ఈ నిర్మాణం అనేది చాలా త్వరితగతిన నాలుగు నెలల్లో కంప్లీట్ చేయాలని చెప్పి మేము అగ్రిమెంట్ పీరియడ్ పెట్టాము. ఆ అగ్రిమెంట్ పీరియడ్ లో ఎట్టి పరిస్థితిలో మేము కంప్లీట్ చేస్తామనేటువంటి నేను భరోసా ఇస్తున్నాను. ఇదే కాకుండా నెక్స్ట్ ఫర్దర్ లెంగ్త్ కూడా చేయవలసింది ఉంది. దానికి కూడా ప్రతిపాదనలు తయారు చేస్తాము. అది నెక్స్ట్ ఫేజ్ లో టేకప్ చేస్తాము. తర్వాత ఇక్కడ ఇసుక లంక ఒకటి మనకు ఆపోజిట్ సైడ్ ఉంది, మన గ్రాయిన్ వర్క్ ఆపోజిట్ సైడ్. దాన్ని కూడా కొంత రిమూవ్ చేసినట్టయితే ఈ వాటర్ అనేది ఇటువైపు డైవర్షన్ కాకుండా ఆ అటువైపు వెళ్ళేటువంటి అవకాశాన్ని బట్టి కొంత కోత గురి కావడం అనేది తగ్గుతుందని చెప్పి చెప్పారు. దాన్ని కూడా పరిశీలించి కలెక్టర్ గారు టీమ్స్ వేస్తా అన్నారు. ఆ టీమ్స్ ద్వారా మేము దాన్ని పరిశీలించి దాని మీద కూడా నివేదిక ఇచ్చి దానికి కూడా క్లియరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ వర్క్ చేసేటప్పుడు కాస్త ఈ రోడ్స్ కానీ ఇవన్నీ కానీ కొద్దిగా డిస్టర్బ్ అవ్వచ్చు వెహికల్స్ మూవ్మెంట్ వలన. మీరందరూ కూడా గ్రామస్తులు సహకరిస్తే ఆ వర్క్స్ అన్ని కూడా కొంచెం స్పీడ్ గా టేకప్ చేసి కంప్లీట్ చేస్తామండి.